Hello అండి, నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. న్యాచురల్గా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు చాలా వరకు మనకి అన్నీ బాగున్నాయా లేవా అని టెస్ట్ చేసుకుంటూ ఉంటారు. ఎగ్ రిలీజ్ అవుతుందా లేదా, స్పర్మ్ కౌంట్ ఎలా ఉంది, కరెక్ట్గా పీరియడ్స్ వస్తున్నాయా లేవా, రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా ఇంటర్కోర్స్ చేసుకుంటున్నారు లేదా, ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది చేసే the number one mistake ఏంటి ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు అని చూసుకుంటే ట్యూబ్స్ టెస్ట్ చేయించుకోకపోవటం. ఈ ట్యూబ్స్ టెస్టింగ్ నొప్పిగా ఉంటుంది, నెక్స్ట్ మంత్ చేయించుకుంటా, ఇంకోసారి చేయించుకుంటా, ఇంకో రెండు నెలల తర్వాత చేసుకుందాము అని డిలే చేసుకోవటం. ట్యూబ్లోనే మీ ఎగ్ స్పర్ము కలవాలి. ఈ రెండు కలిసే ప్రాసెస్లో ట్యూబ్లో ఎక్కడైనా బ్లాక్ అయిందనుకోండి, చాలామంది రెండు మూడు నాలుగు సైకిల్స్ ఐయుఐ చేయించుకున్న తర్వాత టెస్ట్ చేస్తే ట్యూబ్స్ బ్లాక్ అని తెలుస్తూ ఉంటుంది. సో అర్లియర్గా మ్యారేజ్ అయిన వన్ టూ ఇయర్స్, ఫస్ట్ ఇయర్కి ప్రెగ్నెన్సీ రాలేదు, సెకండ్ ఇయర్ కల్లా మీరు ట్యూబ్స్ బాగున్నాయా లేవా టెస్ట్ చేసుకుని అక్కడ మీరు న్యాచురల్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ట్రై చేసుకోవటం వలన మీరు తొందరగా ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశం ఉంటుంది. సో ఈ ట్యూబల్ టెస్టింగ్ రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఇదివరకటి కాలంలో చేసేది x ray test, H S G, hysterosalpingogram. So ఇక్కడ ఒక రేడియో ఒపేక్ డై, అంటే మనకు ఇంజెక్ట్ చేస్తే అది ఎక్స్రేలో కనపడాలన్నమాట. సో ఆ రేడియో ఒపేక్ దాన్ని మనం గర్భసంచిలోకి ఎక్కిస్తే రెండు ట్యూబ్స్లో నుంచి పొట్టలోకి వచ్చిందా లేదా చూసే ప్రాసెస్. ఈ డై పొట్టలోకి వెళ్ళినప్పుడు కొంతమందికి కొంచెం పెయిన్ ఉండే ఛాన్సెస్ వల్ల నొప్పితో కూడుకున్న ప్రొసీజర్ అన్ని ఈ ట్యూబ్స్ టెస్టింగ్ని డిలే చేసేసుకుంటూ ఉంటారు. The second one latest ఇప్పుడు మనం చేస్తుంది, మేం చేస్తుంది సెలైన్ సోనో సాల్పింగోగ్రామ్. సో ఇక్కడ ఏం చేస్తున్నామంటే స్కాన్ ప్రాసెస్లోనే కింద నుంచి మనం అట్లాంటి డైస్ ఏమి పెట్టకుండా మీ బాడీ కంపోజిషన్కి న్యాచురల్గా ఉండే నార్మల్ సెలైన్, అంటే ఇప్పుడు ఫ్లూయిడ్స్ ఏమైనా ప్రాబ్లమ్ వచ్చినా హాస్పిటల్కి వెళ్ళినా కామన్గా పెట్టేది సెలైన్. సో సెలైన్ మన బ్లడ్ సర్క్యులేషన్లో బ్లడ్తో సమానంగా ఉండే కాన్సన్ట్రేషన్. సో అటువంటి సెలైన్ని మనం గర్భసంచిలోకి పెట్టి ట్యూబ్స్లోకి పుష్ చేస్తున్నాం. సో ఈ ట్యూబ్స్ పుష్ చేసినప్పుడు అక్కడ ఏమైనా బ్లడ్ క్లాట్ ఉన్నా, ఏమైనా చిన్న బ్లాక్స్ ఉన్నా ఇవి ఆటోమేటిక్గా క్లియర్ అయిపోతాయి. సో పెయిన్ కూడా చాలా చాలా మినిమల్గా ఉంటుంది. చాలామంది ఇనీషియల్గా భయపడినా కూడా ప్రొసీజర్ అయినాక they very comfortable and ఎటువంటి ఇబ్బందులు ఉండవు. I have a video on saline sonosalpingogram, S S G saline sonosalpingogram అని చూడండి. So it's a live video. End of the video కూడా you can see చేయించుకున్న ఆవిడ పెయిన్ ఏమీ లేదు అని కూడా చెప్తున్నారు. సో ఈ రకంగా ట్యూబ్స్ టెస్టింగ్లో మనం ఎక్స్రే టెస్టింగ్ కానీ లేదా సెలైన్ సోనోసాల్పింగోగ్రామ్ కానీ చేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ని మిస్ చేయకుండా కంప్లీట్ చేసుకుంటే న్యాచురల్ కానీ ఐయుఐ ప్రాసెస్లో కానీ ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఏదైనా ట్యూబ్ బ్లాక్ ఉంది లేదా ఒకవైపు ట్యూబే బ్లాక్ ఉండి ఒకటి ఓపెన్ ఉన్నాయి, డౌట్ఫుల్గా ఉన్నాయి, అటువంటప్పుడు ఈ ప్రాసెస్ని కన్ఫర్మేటరీ టెస్ట్ కింద లాప్రోస్కోపీ టెస్ట్ చేస్తాం. ఇక్కడ ఏంటంటే లోపలికి పొట్టు లోపలికి ఒక కెమెరా పెట్టి మీకు అనస్థీసియా ఇచ్చి కింద నుంచి డై ఎక్కించి రెండు ట్యూబ్స్లోకి వస్తున్నాయా లేవా చూస్తాం. కొంతమందికి ఏమన్నా బ్లాక్ ఉన్నా, చిన్న బ్లాక్స్ ఉన్నాయి, గర్భసంచికి దగ్గరలో ట్యూబ్కి మూసుకుపోయి ఉన్నాయి, ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు ట్యూబల్ ప్రాక్సిమల్ ట్యూబల్ క్యాన్యులేషన్ అని ఆ ట్యూబ్స్లోకి మనం దగ్గరికి ఆ ట్యూబ్ ఓపెనింగ్ దగ్గరికి వరకు మనం కెథెటర్ పెట్టి ఫ్లూయిడ్ ఫ్లష్ చేసి ఓపెన్ చేయడానికి ట్రై చేస్తాం. సో లాప్రోస్కోపీలో మనకి ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయి అనేది తెలుస్తుంది. ఓపెన్ చేయగలిగే పరిస్థితి ఉంటే మనం ఆ డై ఇంజెక్ట్ చేసుకుని సన్నగా పల్సటి ఎడేషన్స్ ఉన్నప్పుడు వాటిని మనం ఓపెన్ చేసుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. అది కన్ఫర్మేటరీ టెస్ట్. కొంచెం మనకి మత్తు ఇవ్వాల్సిన అవసరం వస్తుంది కాబట్టి అందరికీ రొటీన్గా మనం చేసుకోవసరం లేదు. Simple saline sonosalpingogram majority of you can get it done. So మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఈ ఒక్క ట్యూబల్ టెస్టింగ్ని మాత్రం మిస్ చేసుకోకుండా కంప్లీట్ చేసుకుని మీ ఫర్దర్ జర్నీ ముందుకు వెళ్ళండి. Hope you like this video. Please do subscribe to my channel to get more such updates. Thank you very much for watching.